Hi friends, welcome to Hari Ongole bulls YouTube channel. Friends, Y S R Kadapa జిల్లా కాశీనాయన మండలం ఇటుకలపాడు గ్రామంలో శ్రీ శ్రీ ప్రసన్నాంబ స్వామి తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా ఈ ఇటుకలపాడు గ్రామంలో సీనియర్ విభాగం నిర్వహించారండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. KVS bulls కుర్రా వెంకటేష్ యాదవ్ గారి సీనియర్ గిత్తలండి. ఈ ఇటుకలపాడు గ్రామానికి సీనియర్ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి. KVS bulls కుర్రా వెంకటేష్ యాదవ్ గారి సీనియర్ గిత్తలండి. మైదుకూర్ టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. వారి సీనియర్ గిత్తలు ఈ ఇటుకలపాడు గ్రామానికి సీనియర్ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఈ జత ఈ ఇటుకలపాడు గ్రామంలో ఈ సీనియర్ విభాగంలో ఈరోజు ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో తెలపండి ఫ్రెండ్స్. అదేవిధంగా Hari Ongole bulls YouTube channel నుంచి లైవ్ ఉంటుంది ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు వీక్షించండి.